హాయ్ అండి, welcome to AmoghamByAparna. ఈరోజు మనం క్యాలీఫ్లవర్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ మీద ఒక వన్ లీటర్ దాకా నీళ్ళు పెట్టుకున్నానండి. ఇందులోకి ఉప్పు, పసుపు వేసి బాగా మరగనివ్వాలండి. ఇలా మరగనించినాక క్యాలీఫ్లవర్ కూడా వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకొని స్ట్రైన్ చేసుకోవచ్చండి. ఇలా ఉడికించుకోవడం వల్ల క్యాలీఫ్లవర్లో ఏమైనా పురుగులు ఉన్నా కానీ పోతాయండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, నేను స్ట్రైన్ చేసుకుంటున్నాను. ఇలా స్ట్రైన్ చేసి పక్కన పెట్టేసుకుంటే అందులో వాటర్ అంతా దిగిపోయి డ్రై అయిపోతాయండి. నెక్స్ట్ తాలింపుకి ప్యాన్ పెట్టుకుంటున్నానండి. నేను ఒక త్రీ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేశానండి తాలింపు కోసమని నేను. నెక్స్ట్ ఇందులోకి ఎండుమిరపకాయ యాడ్ చేశానండి. తాలింపు గింజలు కూడా యాడ్ చేశాను. తాలింపు గింజలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి కరివేపాకు యాడ్ చేశానండి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు చిలుకలు కూడా వేసుకున్నానండి నేను, రెండు వాడాను. నెక్స్ట్ ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయను కూడా యాడ్ చేసుకున్నానండి. మీడియం సైజు రెండు కట్ చేసి వేసుకున్నానండి నేను. ఒకసారి తాలింపు అంతా బాగా కలుపుకోవాలండి. నేను మీడియం ఫ్లేమ్లోనే చేసుకుంటున్నానండి రెసిపీ అంతా కూడా. ఉల్లిపాయలు అంతా బాగా కలుపుకున్నాక నెక్స్ట్ ఇందులోకి ఒక పావు స్పూన్ పసుపు యాడ్ చేశానండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలండి ఉల్లిపాయల్ని. నెక్స్ట్ ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ యాడ్ చేసుకోవాలండి. క్యాలీఫ్లవర్ యాడ్ చేసినాక కర్రీ అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. క్యాలీఫ్లవర్ క్రిస్పీ టెక్స్చర్ వచ్చిందాక ఫ్రై చేసుకోవాలండి. ఇలా మనం స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటున్నానండి నేను. ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకుంటున్నానండి. ఏదైనా పచ్చున్నా కానీ ఇందులో ఉడికిపోతుందండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, కర్రీని చెక్ చేసుకుంటున్నాను నేను. ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. ఇక్కడ నుండి మూత పెట్టిన అవసరం లేదండి. ఇక్కడ నుండి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది మూత పెట్టకుండా. ఆల్రెడీ మనం క్యాలీఫ్లవర్ ఉడికించుకునేటప్పుడు సాల్ట్ యాడ్ చేసామండి. కొంచెం లైట్గా వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి నేను రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేశానండి. ఒక వన్ స్పూన్ దాకా వేసుకున్నాను నేను. నెక్స్ట్ ఇందులోకి ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా ధనియాల పొడి యాడ్ చేశానండి. ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి కర్రీ. ఉప్పు, కారం, మసాలా అంతా పచ్చివాసన పోయిందాక వేయించుకోవాలండి. ఒక వన్ మినిట్ వేయించుకుంటున్నానండి. చాలా బాగుంటుందండి, వేడి వేడి అన్నంలోకి కమ్మగా ఉంటుంది. కొంచెం కొత్తిమీర యాడ్ చేసి ఒక వన్ మినిట్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. సింపుల్గా టేస్టీగా ఉంటుందండి క్యాలీఫ్లవర్ ఫ్రై. ఇలా ఒకసారి ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. Please follow AmoghamByAparna. Like, share, subscribe. Thank you for watching us అండి.